Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు చాలా చాలా ముఖ్యమైన మూడు విషయాలు చెప్తాను. ఈ మూడు పనులు కనుక మనం ఉపవాసంలో ఉండి చేస్తే ఉపవాసం భంగమైపోతుంది మరియు దానికి కఫారా కూడా ఉండాల్సి వస్తుంది. కఫారా అంటే దానికి పరిహారం కూడా ఇవ్వాల్సి వస్తుంది. ముందుగా రమదాన్ నెల యొక్క ఉపవాసం ప్రతి ముసల్మాన్పై ఉన్న బాధ్యత, అంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞ. ఉపవాసాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి నఫీల్ ఉపవాసం, మరొకటి ఫరజ్ యొక్క ఉపవాసం. నఫీల్ ఉపవాసానికి అంత ప్రత్యేకత ఉండదు ఎంత ప్రత్యేకత అయితే ఫరజ్ ఉపవాసాలకి ఉంటుందో. ఫరజ్ ఉపవాసాలు రమదాన్ నెలలో మాత్రమే ఉంటాయి. అందువలన ఫరజ్ ఉపవాసాలకి చాలా ఎక్కువ ప్రత్యేకతలు ఉంటాయి. దానికి ఎంత ప్రత్యేకత ఉంటుందో దాన్ని వదలడం వలన, లేదంటే దాన్ని మధ్యలోనే విరమించడం వలన, మధ్యలోనే ఉపవాసాన్ని వదిలేయటం వలన అంత ఎక్కువ నష్టాలు కూడా ఉన్నాయి. ముందుగా ఎవరైతే రమదాన్ నెల యొక్క ఉపవాసం సంకల్పం చేసుకొని ఉంటారో వాళ్ళు ఆ యొక్క ఉపవాసాన్ని కాపాడుకోవాలి. ఉపవాసాన్ని భద్రంగా కాపాడుకోవాలి. అంటే చెడు ఆలోచన నుండి, చెడు అలవాట్ల నుండి, చెడు చూపు నుండి, ఇలా పూర్తి శరీరం నుండి ఉపవాసాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా మూడు పనులు ఉంటాయి. ఈ మూడు పనుల నుండి మరీ ఎక్కువగా కాపాడుకోవాలి. ఆ మూడు పనులలో మొదటి పని అంటే ఎవరికైతే నేను ఉపవాసం ఉన్నాను అని గుర్తుండి కూడా ఈ మూడు పనులు అస్సలు చేయకూడదు. వాటిలో మొదటి పని, తెలిసి కూడా ఉపవాసం ఉన్నాను అని తెలిసి కూడా ఏదైనా తినడం, అంటే ఏదైనా ఆహారం భుజించడం, దీని వలన ఉపవాసం భంగమైపోతుంది. అదేవిధంగా రెండవ పని, తెలిసి కూడా నేను ఉపవాసం ఉన్నాను అని తెలిసి కూడా ఏదైనా వస్తువుని, పానీయాన్ని సేవించడం, అంటే తాగడం, తినడం, తాగడం, రెండు పనులయ్యాయి. ఈ రెండు పనుల వలన కూడా ఉపవాసం భంగమైపోతుంది. అదేవిధంగా మూడవ పని, తెలిసి కూడా నేను ఉపవాసంలో ఉన్నాను అని అతనికి గుర్తుంది, అయినా కూడా భార్యాభర్తలు సంభోగం చేస్తే, భార్యాభర్తలు కలిస్తే దీని వలన కూడా ఉపవాసం విరిగిపోతుంది. దీనికి వివరంగా ధార్మిక పండితులు మనకి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఈ మూడు పనులు చాలా చాలా ముఖ్యమైనవి. ఈ మూడు పనులలో ఏ పనైనా కూడా మనతో తెలిసి, అంటే నేను ఉపవాసం ఉన్నాను అని గుర్తుండి జరిగిపోతే దానికి పరిహారంగా ఆ యొక్క ఉపవాసాన్ని కజా చేసుకోవాలి. అంటే రమజాన్ తర్వాత ఆ యొక్క ఉపవాసాన్ని ఉండాలి. మరియు దానికి పరిహారంగా అరవై రోజులు ఎడతెగకుండా ఉపవాసాలు ఉండాలి.
దానికి పరిహారం రెండు నెలలు ఉపవాసం ఉండాలి. ఎందుకు అంటే తెలిసి కూడా మీరు తప్పు చేశారు కాబట్టి. ఈ మూడు పనులలో ఏ పని జరిగినా కూడా మీరు దీనికి ప్రాయశ్చిత్తంగా దీనికి పరిహారంగా ఒకరోజు ఉపవాసం ఉండాలి మరియు అరవై రోజులు ఎడతెగకుండా ఉపవాసం ఉండాలి. లేదండి మేము ఉపవాసం ఉండలేము అనుకుంటే కనుక కనీసం అరవై మంది పేదవారికి రెండు పూటల భోజనం పెట్టాలి. ఇది ఇస్లాం ధర్మంలో ఉన్న నిబంధన. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలకించాలి. దీని గురించి ఇంకా మీకు ఏదన్నా వివరణ కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇన్షాల్లా మీకు సమాధానం చెప్పడానికి మా ధార్మిక పండితుల యొక్క టీం మీకు సహాయం చేస్తుంది. అదేవిధంగా ఇస్లాంలో మరింత సమాచారం తెలుసుకోవడానికి మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.